మాకు ప్రధానమైన డిమాండ్స్ జీవో నెంబరు ఏదైతే ఉందో, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది అమలు చేయాలని చెప్పి చెప్పాం. మేము మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పాం. ప్రభుత్వం అది ఏమి పరిష్కరించకుండా ఇవాళ దుర్మార్గంగా మా మీద ఎస్మా చట్టం అన్నది ప్రవర్తించే దాన్ని ఒక విడుదల చేసింది. ఆ ఎస్మా చట్టాన్ని బట్టి ఇవాళ మాకు సోకాజ్ నోటీసులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ఈవేళ ఆ ఎస్మా చట్టాన్ని ఏదైతే ఉందో అది పట్టుకొచ్చి ఈవేళ మేము గోదాట్లో గంగలో కలిపేసాం. మేము ఈవేళ అదే పరిస్థితిలో ఈవేళ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పేది ఏంటంటే, రానున్న కాలంలో మా సమస్యల పరిష్కారం చేయకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీకు మరీ మరీ హెచ్చరించి చెప్తా ఉన్నాం. మేము మా మీ ప్రభుత్వం గద్దె దింపేసే అవకాశం మాకుంది. ఎందుకంటే మీరు గదుల్లో కూర్చుని ఏసీ రూముల్లో కూర్చుని బట్టలు నొక్కుతా ఉన్నారు. కానీ ఈవేళ మా వరకు వచ్చేటప్పుడు మా బట్టలు ఎందుకు నొక్కట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడైతే మీరు ఈ సమస్య పరిష్కారం చేయలేదో అప్పుడే మీకు బటన్ నొక్కే టైం మాకు వస్తుందని చెప్పేసి చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
రోజు ఇరవై తొమ్మిది రోజులుగా నిరవధిక సమ్మెని శాంతియుతంగా చేస్తా ఉన్నామండి అంగన్వాడీ కార్యకర్తలందరూ. మహిళా సాధికారత, మహిళలంటే నాకు చాలా ఇష్టం, చాలా సౌమ్యంగా నేను వాళ్ళందరినీ నా అక్క చెల్లెమ్మలుగా చూస్తున్నా అని చెప్తున్న సీఎం గారికి ఇరవై తొమ్మిది రోజులుగా రాష్ట్రం అంతా లక్ష తొమ్మిది వేల మంది నడి రోడ్డు మీద కూర్చుని ఆకలి మంటలతో ఆహా అహో ఓహో అంటూ బాధలు పడుతూ ఇంత ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉంటే సీఎం గారికి వీళ్ళందరూ మహిళలాగా కనిపించట్లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు మా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ముఖ్య ముఖ్యంగా కనీస వేతనాలు, గ్రాడ్యుటీ అనే అంశాలని లేవనెత్తకుండా ఏవో చిన్న చిన్న కోరికలు మీకు తీర్చేశాము, మేము ఏడు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు చేసేస్తాము జీతాలు అని చెప్పి అబద్ధపు ప్రచారాలు చేస్తూ ప్రజలని నమ్మబట్టి వాళ్ళని మోసం చేస్తూ మమ్మల్ని మోసం చేస్తూ సీఎం గారు తప్పుడు ప్రచారాలు ఇస్తున్నారు. సీఎం గారితో పాటు ప్రత్యేక సలహాదారులైనటువంటి సజ్జల రామకృష్ణ గారు, బొత్స సత్యనారాయణ గారు కూడా మా స్త్రీల పట్ల చాలా అమానుషంగా ప్రవర్తిస్తూ ఒక అబద్ధాల కోరుగా అబద్ధాలు మాట్లాడుతూ అబద్ధపు ప్రచారాలు చేస్తూ మమ్మల్ని చాలా అవమానిస్తూ ఉన్నారు. దీని యొక్క ఫలితాలని రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వం స్వీకరించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే తక్షణం మా సమస్యలను పరిష్కరించే దిశగా వీళ్ళ ఆలోచన విధానాలు వెళ్తాయో అదే రోజు వాళ్ళ ప్రభుత్వం నిలదొక్కుకోగలుగుతుంది. లేని పక్షంలో ఈ రోజు జీవో నెంబర్ టూని ఎలా అయితే మేము గోదావరిలో కలిపేస్తామో అదే విధంగా రేపు రాబోయే ఎలక్షన్లో ప్రభుత్వం కూడా నామరూపాలు లేకుండా అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మా ఆవేదనని, మా బాధలని ప్రభుత్వం వెంటనే పరిష్కరించి మాకు సమస్యలని తీర్చే విధంగా వీళ్ళు ముందుకు వెళ్ళాలి.
ఏ ప్రభుత్వం? జగన్ ప్రభుత్వం.
సలహాదారులు ఉన్నారు అంటే మంచి సలహాలు ఇచ్చేలా ఉండాలి. మేమేమి గొంతెమ్మ కోరికలు అయితే కోరట్లేదు. మేము కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. ఆ ఇవ్వమనే దాంట్లో కూడా ఒక హక్కు ఉంది మాకు. ఈరోజు పరిగే పెరిగిన నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి ధరలు. మేము కొనడానికి వెళ్తుంటే కొరివిలా ఉంది. మా దగ్గర ఏమో జీతాలు సరిపోవట్లేదు. ఆకలి మంటలతో మేము రోడ్డు ఎక్కితే అందరికీ ఏదో నవ్వులాటగా ఉంది. ప్రభుత్వ సలహాదారులు మంచి సలహాలు ఇవ్వట్లేదు, సీఎం గారు మంచి ఆలోచన చేయట్లేదు. ఈ విధంగా మేము ఆయనకి హెచ్చరించేది ఏంటంటే, ఆయన మంచి ఆలోచన చేసి ఈ రెండు రోజుల్లో చర్చలకు పిలిచి మంచి ఆలోచన చేసి మాకు సమస్యల్ని పరిష్కరిస్తారని ఆశిస్తూ, అలా కాని పక్షంలో ప్రభుత్వానికి అయితే మాత్రం తీవ్రంగా బుద్ధి చెప్పే అవసరం మాకు ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.